రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైకంపాడు అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మన ఈ పత్తి ఒకసారి చూడండి రైతు సోదరులందరూ. ఇక్కడ రైతు కూడా ఉన్నారు. ఏ మందు పెట్టారు ఏందనేది వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్కారం. నా పేరు సరికొండ నాగరాజు.
నాగరాజు. సార్ ఇది ఏ ఊరు సార్? ఇది
ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చన్నగొండ మండలం రోగింపాడు గ్రామం అండి.
సార్ ఇప్పుడు దీన్ని మీరు ఐకాట్ కొట్టారు కదా సార్, అంటే మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు సార్?
అవును, నేను ఐదు ఎకరాలు కొట్టినండి వైకాటు.
ఐదు ఎకరాలు కొట్టారు. అంటే ఇది మందు ఎట్లా పనిచేసింది సార్?
నేను ఈ మందు కొట్టక ముందు నా చేతిలో ముడత బాగుంది, తెల్లదోమ పసుదోమ ఉంది, నల్లి కూడా ఉంది. ఇది కొట్టి వాళ్ళకి నేను పది రోజు పది రోజులు అవుతుంది. నేను కొట్టాక నాకు ముడత పోయింది, తెల్లదోమ పసుదోమ అన్నీ పోయినాయి. మంచి పూత కూడా మంచిగా వచ్చింది. ఇప్పుడు చూస్తున్నారు, పూత కూడా బాగుంది. ఆ వర్షానికి కూడా పూత కూడా రాలటం లేదు. నాకైతే మంచి మందు అయితే మంచిగా అనిపించిందండి. మీరు చూస్తున్న పూత చూసారు ఎట్ట వచ్చిందో, బాగుంది పూత. ఇంత వర్షానికి కూడా ఎక్కడ పూత రావటం కూడా ఏం లేదు అసలు ఇంతవరకు.
సార్ చూడండి, నాగరాజు గారు సార్ ఐదు ఎకరాలు కొట్టారంట. ఫ్లవరింగ్ చూడండి, ఇంత వర్షంలో కూడా ఇంత కాపు నిలబడ్డం అంటే నిజంగా ఇది మందు గొప్పతనం
మందు గొప్పతనం అండి. మందు మంచి మందు అండి ఇది మాత్రం.
సార్. ఇది ఇప్పుడు మన ఐకార్డ్ కొట్టారు కదా, ఇది మీరు ఎక్కడ తీసుకున్నారు సార్? ఇది
జులూరుపాడు సీతారామ టైలర్స్ అండి, బాలాజీ గారి దగ్గర తీసుకొచ్చిన.
బాలాజీ గారి దగ్గర. ఓకే సార్, అయితే ఇది వచ్చేసి రైతు సోదరులందరూ ఒకసారి గమనించగలరు. ఇది సింథసిస్ అగ్రిటెక్ వారిదండి ఐకాట్ అనేది. ఇది వచ్చేసి ఇప్పుడు మనం నాగరాజు గారు మాటల్లో మనం తెలుసుకున్నాము. సార్ ఇప్పుడు ఇది ఈ మందు వచ్చేసి మీరు తోటి రైతులకు ఇచ్చే సలహా సార్?
కొట్టుకోవచ్చు. నేను కొట్ట నేను ఇది కొట్టక ముందు దాంట్లో దోమ, తెల్లదోమ పసదోమ బాగా కానొచ్చింది, ముడత కూడా ఉంది. ఇది కొట్టాక ఈ ముడత తెల్లదోమ పసదోమ మొత్తం పోయింది, పూత కూడా బాగా వచ్చింది. ఎక్కడ పూత కూడా డ్రాప్ కాలేదు. మనకి ఏ చెట్టు చూసుకున్నా సరే దోమ కానీ ముడత కానీ ఏమి అసలు చేలో ఇంత దోమ కానీ ఏమి లేదు అసలు చేలో. ఎక్కడైనా చూద్దాం ఒక దోమ కూడా ఏం లేదు అసలు చేలో, మొత్తం నీట్గా ఉంది. ఎక్కడైనా సరే ఒక దోమ లెగటం, అదే మనం కొన్ని చేలు చూస్తుంటే దోమలు ఎగుతూనే ఉంటాయి. ఇందులో దోమ కనుక ఏం లేదు. గోడ కూడా మంచిగా నిలబడుతుంది. కింద మనకి రాలినట్టు కూడా ఏం కానట్లేదు గోడ అసలుకి.
సార్ చూడండి అండి, కింద ఒకసారి
కింద కూడా మనకి ఫ్లవర్ డ్రాప్ అయినట్టు ఏం లేదు అసలుకి.
కింద చూడండి ఒకసారి, పవర్ డ్రాప్ అనేది ఎక్కడా కనిపించట్లేదు.
ఎక్కడ ఇంత కూడా డ్రాప్ కాలేదు. మొత్తం పడ్డ పూత పడ్డట్టు కాయ అవుతుందండి. మందు అయితే మంచి మందు అండి, అందరూ కొట్టుకోవచ్చు దీన్ని.
Okay, thank you sir.